ఇప్పటి తరం వారికి చాలామందికి అయ్యప్ప స్వామి పూర్తి చరిత్ర తెలియకపోవచ్చు. రండి అందరం కలిసి అద్భుతమైన పురాతన గాథను విందాం. అయ్యప్ప స్వాములు ఈ కథను వింటూ తమ యాత్రను సాగించే విధంగా ఈ అద్భుతమైన కథనం. పూర్వం రంభ మహిషి రూపం ధరించినప్పుడు ఆమెకు కలిగిన సంతానం పేరే మహిషాసురుడు. మహిష అంటే గేదె, అసురు అంటే రాక్షసుడు. మహిషాసురుడు అతి క్రూరాతి క్రూరుడు. అతనికి ముల్లోకాలు జయించాలన్న కోరిక ఉండేది. అందుకోసం మరణం తన దరికి చేరకుండా ఉండడానికి బ్రహ్మదేవుని కోసం తీవ్రమైన తపస్సు చేసి ఆయన్ని ప్రసన్నం చేసుకుంటాడు. బ్రహ్మదేవ, నాకు ఎటువంటి మగప్రాణి నుండి మరణం సంభవించకుండా ఉండేలా వరము ఇవ్వు. ఎలాగూ నాకు ఈ శక్తిహీనులైన ఆడవారు అంటే భయం లేదు అని అంటాడు మహిషాసురుడు. సరే అని బ్రహ్మదేవుడు అతని కోరిన వరం ఇస్తాడు. దానితో అతని అకృత్యాలు మరింత పెరిగి యజ్ఞాలు చేసేవారిని చంపేసేవాడు, వేద పఠనం చేసేవారిని హింసించేవాడు. భయంతో ఎవరు యజ్ఞాలు కానీ వేద పఠనం కానీ చేయకుండా మానేశారు. చివరికి శివకేశవులు పూజను కూడా నిషేధించాడు ఆ రాక్షసుడు. స్వర్గంపై దండెత్తి దేవతలను చిత్రహింసలను పెట్టి అమరావతిని ఆక్రమించాడు. సకల దేవతలు అతనికి మగప్రాణి నుండి ఎటువంటి భయం లేదు కాబట్టి అందరూ కలిసి జగన్మాత పరమేశ్వరి దగ్గరికి వెళ్ళి ఆమెను శరణు వేడారు. అమ్మవారు తన అంశతో, హరిహరుల అంశతో సకల దేవతల తపస్సు శక్తి మేళవించి భయంకరమైన చండికాదేవి రూపాన్ని ధరిస్తుంది. భగభగ మండుతున్న ఎర్రటి నేత్రాలతో దేవతలు సమర్పించిన ఆయుధాలతో కథనరంగంలోకి దూకింది ఆ అమ్మవారు. ఆ మహిషాసురుడితో ఘోరమైన యుద్ధం చేయడం ప్రారంభించింది చండికాదేవి. అలా పదిహేను రోజుల పాటు భీకరమైన యుద్ధం జరుగుతుంది. మహిషాసురుడు తన రూపాన్ని మారుస్తూ ఆ దేవత నుండి తప్పించుకుంటూ ఉంటాడు. చివరగా ఆ అసురుడు మహిష రూపాన్ని ధరించినప్పుడు ఆ చండికామాత తన ఎడమ కాలితో తొక్కి త్రిశూలంతో అతని తలని ఖండిస్తుంది. అలా జగన్మాత లోకాలకి శాంతిని కలిగిస్తుంది. తన అన్న అయిన మహిషాసురుడి మరణం గురించి తెలుసుకున్న మహిషి కోపంతో ఊగిపోతూ దేవతలపై తీవ్రమైన పగతో రగిలిపోతూ ఉంటుంది. దేవతలకి నరకాన్ని చూపించాలని నిర్ణయించుకుని అందుకోసం బ్రహ్మ గురించి కఠోరమైన తపస్సు చేయడం ఆరంభించింది. ఆమె కర్ణ కఠోరమైన స్వరంతో లోకాలు దద్దరిల్లుతున్నాయి. అలా ఎంతగా తపస్సు చేసినా బ్రహ్మ రాకపోయేసరికి మహిషి పట్టు విడకుండా తన శరీరం ఎముకలు గూడులా మారిపోతున్న తపస్సు చేస్తూనే ఉండిపోయింది. చివరికి ఆ బ్రహ్మదేవుడు రాక తప్పలేదు. మహిషి, నీ తపస్సుకు మెచ్చాను, నీకు ఏమి వరం కావాలో కోరుకో, దేవా, నేను ఇంద్రాది దేవతలను కూడా అలవోకగా జయించగలను. కానీ ఆ హరిహరులు పన్నాగాలు వేసి నన్ను చంపెదరు. అసలే మా అన్నను కుట్రపూరితంగా చంపారు. ఆయన్ని కోల్పోయిన బాధను నన్ను కలిచివేస్తుంది. అందుచేత ఆ హరిహరుల నుండి నాకు మరణం లేకుండా చేయుము అని అంటుంది. బ్రహ్మ సంశయంలో ఉండగా మహిషి వెంటనే అలా లేని ఎడల హరిహరులకు జన్మించిన బిడ్డ వల్ల నాకు మరణాన్ని సంభవించేలా వరము ఇవ్వు దేవా. అంతేకాకుండా అతను పన్నెండు ఏళ్ల సాధారణ మనిషిలా భూలోకవాసం చేసిన తర్వాతే నన్ను చంపే శక్తి అతనికి సంక్రమించేలా చేయండి అని అంటుంది. బ్రహ్మ తదాస్తు అని పలికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రాక్షసి ఉద్దేశం ఏమిటి అంటే, శివకేశవులు ఇద్దరు మగవారు కదా, మరి వారికి బిడ్డలు ఎలా జన్మిస్తారు అనుకుని తన తెలివిని తానే మెచ్చుకుంటూ వికటాట్టహాసంగా నవ్వసాగింది. ఇది ఇలా ఉండగా భస్మాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుని కోసం ఒంటికాలు మీద ఘోరమైన తపస్సు చేయసాగాడు. అతని భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఏమి వరం కావాలో కోరుకోమంటాడు. అతను ఒక విచిత్రమైన కోరిక కోరుకోవాలని అనుకుంటాడు. తన శత్రువులు ఎటువంటి బాధ నొప్పి లేకుండా, తన చేతులకి కష్టం లేకుండా, ఎటువంటి ఆయుధాలు లేకపోయినా ఎదుటివారిని క్షణంలో చంపేయాలని అనుకుంటాడు. దానికోసం ఎవరి తలపైన చేయి పెడతాడో వారు భస్మం అయిపోవాలని కోరుకుంటాడు. దానితో శివుడు ఆలోచనలో పడి, ఈ కోరిక వలన ఇతరులకు హాని జరిగే ప్రమాదం ఉన్నది, మరి ఏదైనా కోరిక కోరుకో భస్మాసుర అని అంటాడు. నిన్ను మెప్పించే భక్తునికి ఇదేనా నువ్వు ఇచ్చే విలువ? తగదు ఈశ్వర, ఎట్టి పరిస్థితుల్లోనూ భస్మం చేసే వరమే కావాలి అని పట్టుబడతాడు. ఇక శివుడు చేసేదేమీ లేక తదాస్తు అని వరమిస్తాడు. దానితో ఆ వరంతో వెయ్యి ఏనుగుల బలం వచ్చిన భస్మాసురుడు, ఓ పరమేశ్వర, నేను వరం అడిగితే తటపటాయించావు, నీవు వరం ఇచ్చావో లేదో నాకు ఎలాగూ తెలుస్తుంది. అందుకే నీ తలపై చేయి పెట్టి నాకు నీవు ఇచ్చిన భస్మశక్తిని ప్రయోగించుదా అని అంటాడు. దానితో ఆ పరమేశ్వరుడికి అర్థం కాక పరుగులు అందుకుంటాడు. ఇదంతా దివ్య నేత్రములతో చూస్తున్న ఆ శ్రీహరి వెంటపడుతున్న భస్మాసురుడిని చూసి నవ్వుతూ శివునికి వచ్చిన ఆపద నుంచి తప్పించడానికి వయ్యారాల అందగత్తె మోహిని రూపంలో అక్కడికి వస్తాడు. ఆమె అందాన్ని చూసి ఒక్కసారిగా ఆ భస్మాసురుడికి మతి భ్రమిస్తుంది. ఆహా, రాక్షస సుందరాంగుడా, ఏమి ఈ పిచ్చిగడ్డము, చూడడానికి ఇంతగా నిగనిగలాడుతున్నావే, కాస్త ఆగుము, ఎందుకు ఈ పిచ్చి పరుగులు అని మైకపు కనులతో మునుపంటి పెదవులను కొరుకుతుంది. దాంతో ఆ భస్మాసురుడికి గుండె జారినంత పని అయిపోయింది. ఆ మోహిని మాయలో పడి ఆమె నాట్యం చేస్తే అతను కూడా నాట్యం చేశాడు. ఆమె నవ్వి విసిరితే అతను కూడా నవ్వాడు.
ఆమెను తన కౌగిళ్ళలో బంధించడానికి చూపులు కలుపుతూ ఆ వికారమైన ముఖంతో శృంగారాన్ని ఒలికిస్తూ దరికి చేరాడు. కానీ ఆ మోహిని తప్పించుకుంటూ కాస్త దూరంగా వెళ్ళి దగ్గరగా రమ్మని సైగ చేస్తూ ఒక భంగిమ ఆచరిస్తూ తన చేతుల్ని తలపై పెట్టింది. అతను కూడా అదే మాయలో పడి తన చేతిని తలపై పెట్టుకున్నాడు. అంతే, ఇక భస్మమైపోయాడు. శివుడు కూడా ఆ మోహిని మాయలో పడి ఆమె ఒంటి నుండి వస్తున్న పరిమళాలకి తనను తాను మైమరిచిపోయి ఎవరు నీవు అని మహాశివుడు అనగా, నేను ఎవరిని కాదు, మీరు నన్ను ఎలా చూస్తే అలా కనిపిస్తా అని అంటుంది. ఆ క్షణంలో పరమేశ్వరుడు అలా చూస్తూ ఉండిపోయాడు. కానీ దాని వెనుక ఉన్న పరమార్థం ఏమిటో మునుముందు మీకే తెలుస్తుంది. హరిహరులిద్దరూ రతవస్త్రంగా నాట్యమాడగా వారి కలయికతో ఒక శ్వేతబిందువు ఉద్భవిస్తుంది. అందులో నుండి హరిహరుల శక్తితో ప్రకాశవంతమైన అయ్యప్ప స్వామి ఉద్భవిస్తాడు. శివపురాణంలో ఇలా హరిహరుల కలయిక ఉండదు. సరే, అయ్యప్ప స్వామి వారి పుట్టుక లోకాల్ని పీడిస్తున్న మహిషిని అంతం చేయడం కోసమే. బ్రహ్మ ఇచ్చిన వరం కారణంగా హరిహరుల కలయిక జరుగుతుంది. కలియుగంలో ధర్మం ఒంటిపాదంపై నిలబడి ఉంటుంది. ధర్మదేవతకి పారని తెప్పించడానికి, లోకానికి శాంతి కలిగించడానికి అయ్యప్ప స్వామి వారు ఉద్భవిస్తారు. ఆ తర్వాత ఏమి జరుగుతుంది పూర్తిగా అయ్యప్ప స్వామి వారి చరిత్రను తర్వాతి భాగంలో చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.